ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అండి. ఈసారి ప్రభుత్వం స్వయంగా ముందుకొచ్చి పెన్షనర్ల ప్రయోజనాల కోసం చాలా కీలకమైన పలు ప్రకటనలు చేసింది. ఇందులో పార్లమెంట్ ప్రకటించిన కీలక అంశాలు ఏంటంటే, 60 నుంచి 90 ఏళ్ల సీనియర్ సిటిజన్లకు కొత్త ప్రయోజనాలు అమలు. ఇవి ఏంటంటే, పెన్షనర్ల ప్రయోజనాల విస్తరణ, పెండింగ్ డిమాండ్లపై ప్రత్యేక కమిటీ నిర్ణయాలు, అమలు తేదీకి ఫుల్ క్లారిటీ, అలాగే 2026కి ముందే రిటైర్డ్ అయ్యే వారికి ప్రత్యేక సవరణలు ఉన్నాయి. ఇవన్నీ అధికారికంగా ప్రకటించడం జరిగింది. అయితే ఈ కొత్త రూల్స్ ఎవరికి వర్తిస్తాయంటే, 2004 ఏప్రిల్ 1కి ముందు ఉద్యోగంలో చేరిన వారు, 2026 జనవరి 1కి ముందు రిటైర్డ్ అయ్యే ఉద్యోగులు, పెన్షనర్లకి ఈ రూల్స్ అయితే వర్తిస్తాయండి. వీరందరికీ కొత్త పెన్షన్ లాభాలు వర్తిస్తాయి. 2025లోనే పూర్తి లాభాలు అమలు మొదలవుతుందని స్పష్టత ఇచ్చారు. అలాగే పెన్షనర్లకు మరో ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, సెక్షన్ 80YC కింద 50,000 అదనపు పన్ను మినహాయింపు. అంటే ఇక మీదట పెన్షన్ ఆదాయంపై అదనంగా 50,000 వరకు ఆదాయపు పన్ను మినహాయింపు ఉంటుంది. ఇది ముఖ్యంగా 60, 70, 80, 90 సంవత్సరాల వయసు వారి అందరికీ పెద్ద లాభం చేకూర్చనుంది. అలాగే మరొక విషయం ఏంటంటే, 11 సంవత్సరాల తర్వాత మళ్ళీ కమిటెడ్ పెన్షన్ రిస్టోరేషన్. ఇది పెన్షన్ రంగంలో చారిత్రక నిర్ణయం. పాత పెన్షన్ పద్ధతిలో లెక్కింపు మెరుగుదల, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ స్వయంచాలక పెంపు, 70, 80 వయసు ఉన్న పెన్షనర్లకు ప్రత్యేక అదనపు పెంపు వీటి ప్రయోజనాలు. అలాగే సిజిహెచ్ఎస్లో భారీ మెరుగుదలలు, ఆరోగ్య సేవల్లో కూడా పెద్ద చేర్పులు ఉండనున్నాయి. అలాగే అన్ని ప్రధాన నగరాల్లో కొత్త సిజిహెచ్ఎస్ వెల్నెస్ సెంటర్లు, 7 ప్రత్యేక వైద్య విభాగాల అదనపు చేర్పులు, 80 సంవత్సరాల వయసు ఉన్న సీనియర్ సిటిజన్లకు ఉచిత హోమ్ విజిట్ సేవలు, డిజిటల్ హెల్త్ కార్డు సదుపాయం వంటివి. అలాగే ఆరోగ్య సేవలు మరింత సులభంగా మారనున్నాయి. అలాగే రుణాలు తీసుకున్న పెన్షనర్లకు మరో శుభవార్త అండి. ఈ ప్రయోజనం కోసం చాలా మందికి తెలియదు. ఇప్పటికే తమ భార్య, భర్త పేరు మీద రుణాలు తీసుకున్న వారికి ప్రత్యేక వడ్డీ రాయితీలు, సబ్సిడీ అందే అవకాశం, సీనియర్ సిటిజన్స్ కోసం ప్రత్యేక లోన్ స్కీము వెంటనే అప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది అందించడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. అలాగే పెండింగ్ డిమాండ్లపై పటిష్టమైన వైఖరి. సమావేశంలో ఈ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. డిఏ బకాయిలు చెల్లింపు, పాత పెండింగ్ అరియర్స్ క్లియర్ చేయడం, పే రివిజన్ వేగవంతం చేయడం, గ్రాట్యుటీ పెంపు పరిశీలన. అయితే ఉద్యోగ సంఘాలు ఈ నిర్ణయాన్ని పెద్దగా అభినందిస్తున్నాయి.